నమస్తే, నేను మీ సతీష్ కుమార్ రాచూరి. కాంగ్రెస్ 2005లో ఒక బిల్లు ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. దాన్ని గట్టిగా అడ్డుకుంది బీజేపీ. బీజేపీ లేకుంటే ఒకవేళ ఆ బిల్లు పాస్ అయి ఉంటే హిందువులు చాలా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుండే, బానిసల్లా బతకాల్సి వస్తుండే. ఆ బిల్లు ఏంటంటే హిందూ కోడ్ బిల్ అని చెప్పి తీసుకొచ్చారు. ఆ బిల్లు మనం ఏం చేయాలన్నా, మన ఇంట్లో పూజ చేయాలనుకున్నా, మన ఇంటి ముందర టెంట్ వేసుకోవాలనుకున్నా, మనం గణేష్ మండపం వేసుకోవాలనుకున్నా మైనార్టీల యొక్క ఎన్ఓసి, నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొని పిఎస్ పోతే పిఎస్లో అప్పుడు మనకు పర్మిషన్ ఇస్తారు. ఒకవేళ మనం ఇట్లా పర్మిషన్ తీసుకోకుండా, ఎన్ఓసి తీసుకోకుండా చేస్తే మనకు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ అలాంటి చట్టం తీసుకురావాలని చాలా ప్రయత్నం చేసింది. అయితే అది ఫెయిల్ కావడంతో 2011లో ఇంకో బిల్ తీసుకొచ్చేసింది. దానికి పేరు మార్చేసి అది ఇంకా డేంజరస్ బిల్. దానికి అది communal act. Okay, communal act, Hindu code bill రెండు మిక్స్ చేసి ఇదేంటంటే 10 అంశాలు ఉన్నాయి అందులో. మైనార్టీలు ఒకవేళ మన ఇంట్లో ఒక పోర్షన్ ఖాళీ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా మనం కిరాయికి ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళు కిరాయికి ఉంటే వాళ్ళకి కాల్ చేయమనొద్దు. ఒక వ్యక్తి ఉత్తరప్రదేశ్లో నేను పలానా మైనార్టీ ఉన్నాను అందుకే నాకు కాల్ చేయమంటున్నాడు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ చేసిండు. ఆ వ్యక్తి యొక్క కంప్లైంట్ ఆధారంగా తీసుకొని బిల్ తయారు చేసారు. మీరు ఒకవేళ మైనార్టీలు వచ్చి ఇల్లు అడిగితే కిరాయికి ఇవ్వాలి, వాళ్ళు ఉంటే ఖాళీ చేయరాదు. ఓకే, మీ దగ్గర భూమి ఉంటే దానికి లీజుకి ఇవ్వాలి. మీ దగ్గర షాపు ఉంటే వాళ్ళు అడిగితే మీరు దానికి కిరాయికి ఇవ్వాలి, లేకుంటే మీకు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్. అక్కడ మళ్ళా ఒకవేళ గొడవలు అయినాయి అనుకోండి, గొడవలు అయితే కేవలం హిందువుల మీదనే కంప్లైంట్, హిందువు మీదనే కేసు అవుతుంది. వాదించే లాయర్ మైనార్టీ ఉండాలి, జడ్జి కూడా మైనార్టీ ఉండాలి. అలాంటి బిల్. అది కాకుండా మీ దగ్గర పొలం ఉందనుకోండి, ఆ పొలంని మనం వాళ్ళకు లీజ్కి ఇవ్వాలి. వాళ్ళు అడిగితే, ఇవ్వకపోతే లోపలికే. అంతేకాక వాళ్ళ దగ్గర షాప్ ఉంది, వాళ్ళ షాప్లో మనం కొనడం లేదనుకోండి, కొనకపోతే కూడా వాళ్ళు మనకు చెప్తారు, మీరు మా దగ్గర కొంటలేరు కొనండి అని చెప్పినా మనం కొనకపోతే అప్పుడు వాళ్ళు మన మీద కేసు చేస్తారు. కేసు చేస్తే నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ చేసి మనం లోపటేస్తారు. అంటే వాళ్ళు ఇల్లు అడిగినా ఇవ్వాలి, వాళ్ళు భూమి అడిగినా ఇవ్వాలి, వాళ్ళు షాప్ అడిగినా ఇవ్వాలి, వాళ్ళు గిరాకీ చేయమంటే చేయాలి. మన అంటూ మన ఇష్ట అయిష్టాలతో ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఎలాంటి పని లేకుండా వాళ్ళ యొక్క ఇష్టం మీదనే మన జీవితాలు ఆధారపడే బిల్ అన్నట్టు. ఇంత ఘోరమైన బిల్ అంటే అది. ఇంకా మీ దగ్గర ఫైనాన్స్ ఉంది, వాళ్ళు వస్తారు మీ దగ్గరికి వచ్చేసి నేను ఒక ఆటో తీసుకుంటాను లేదా ఒక కారు తీసుకుంటాను, దాని మీద బ్రతుకుతాను అని చెప్పి అంటే, మీరు ఒకవేళ లోన్ ఇవ్వలేరు అనుకోండి, లోన్ ఇవ్వకుంటే నా మీద నమ్మకం లేదు, ఎందుకంటే నేను ఫలానా మైనార్టీ ఉన్నాను అందుకే నాకు లోన్ ఇవ్వలేడు అని మీ మీద కంప్లైంట్ చేస్తే మీకు తీసుకుపోయి లోపటేస్తారు.
అలాంటి బిల్ అన్నట్టు అది. అంత డేంజరస్ బిల్లు తయారు చేసిర్రు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఒక్కసారి కాదు, 2 సార్లు ప్రవేశపెట్టిర్రు పార్లమెంట్లో, 2 సార్లు కూడా బీజేపీ అడ్డుకుంది. ఈరోజు కాంగ్రెస్లో ఉన్న హిందువులు కూడా బానిసల్లా బతకాల్సిన అవసరం వస్తుండే ఒకవేళ ఆ బిల్లు పాస్ అయి ఉంటే, ఒకవేళ బీజేపీ అడ్డుకోకపోతే. ఈరోజు కాంగ్రెస్లో ఉన్న హిందువులు కానీ, టీఆర్ఎస్లో ఉన్న హిందువులు కానీ, హిందువుల మీద ద్వేషం కక్కుతున్న హిందువులు కానీ ఈరోజు ఇంత మాత్రం స్వేచ్ఛగా బతుకుతున్నారంటే బీజేపీ ఉన్నందుకే. ఒకవేళ బీజేపీని మీరు ఓడిస్తే మీ యొక్క భవిష్యత్తు మీరే బొందబెట్టుకున్నట్టు అవుతుంది, నాశనం చేసుకున్నట్టు అవుతుంది, అంతే. అందుకే బీజేపీకి సపోర్ట్ చేయండి. ఇది పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, అందుకే కమలం పువ్వు గుర్తుకే మనం ఓటేయాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.